జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
బీఆర్ఎస్ పార్టీ తరఫున సంగారెడ్డి నియోజకవర్గం సంగారెడ్డిలో ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం పేదల పట్ల చేస్తున్న అన్యాయాల గురించి, రైతుల పట్ల, అదే రకంగా విద్యార్థుల పట్ల, యువకుల పట్ల, మహిళల పట్ల అన్ని రకాలుగా అందరినీ మోసం చేసి నాలుగు వందల హామీలు, నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారంటీలు ఇచ్చి నేటితో నాలుగు వందల ఇరవై రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా మరి వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ ఎగ్గొట్టాలన్న ఆలోచనతో ప్రతిసారి ఏదో ఒక రూపంగా వాళ్ళు మోసం చేస్తూ వస్తున్నారు. మరి మొన్న జరిగినటువంటి నాలుగు గ్యారంటీలు అమలు చేస్తామని మరి ఈ సంగారెడ్డి నియోజకవర్గంలో ఎనభై ఆరు గ్రామాలుంటే నాలుగు గ్రామాల్లో మరి పథకాలు పూర్తి స్థాయిలో అమలు చేయనటువంటి పరిస్థితి. మరి యాభై నాలుగు మున్సిపాలిటీల్లో కూడా మరి ఆ పథకం అమలు చేయలేనటువంటి పరిస్థితి. మరి ఇంత నిరంకుశంగా మరి అలవి కాని హామీలు ఇచ్చి అందరినీ మోసం చేసి ఈరోజు రోజుకు అబద్ధం ఆడుతున్న రేవంత్ రెడ్డి మరి ఏతుల రేవంత్ రెడ్డి అనే మరి నామకరణంతో ఈరోజు మేము మాట్లాడుతూ ఉన్నాం. మరి ఈ రాష్ట్రంలో ఇప్పటికైనా అన్ని పథకాలు పేదల పట్ల దయదలిచి ఇవ్వాలి. లేని పక్షంలో బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము ఉద్యమిస్తామని హెచ్చరిస్తా ఉన్నాం. మరి ఈ రోజు ఇచ్చే ఏ హామీ కూడా నిలబెట్టుకోలేని పరిస్థితి. మరి వాళ్ళు మంచి సద్బుద్ధి ఇవ్వాలని మహాత్ముని కోరుతూ ఒక సద్బుద్ధి, ఒక మంచి ఆలోచనతో పేదలకు ఇచ్చిన హామీలు, పథకాలన్నీ అమలు చేయాలని మేము కోరుతా ఉన్నాం. జై తెలంగాణ.
నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి తప్పుడు హామీలతోటి కేసీఆర్ గారి మీద లేనిపోని అబద్ధాలు చెప్పి అరిచేతిలో వైకుంఠం చూపించి ఆ రోజు ప్రజలను తప్పుదోవ పట్టించి మోసం చేసి అధికారంలోకి వచ్చిన ఉద్దేశంతో మరి ఇలా మేము ఆల్రెడీ ఇంతకుముందే రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ అంబే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి కూడా మరి మెమోరాండం ద్వారా ఈ ప్రభుత్వం మీద నిరసన చెప్పినాం. రైతు రుణమాఫీ చేయాలి, రైతు భరోసా చేయాలని చెప్పి, అయినా బుద్ధి రాలేదు. మరి మీ పేరు చెప్పుకొని గాంధీ వారసులమని చెప్పుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో మీ టోపీ ధరించి ప్రజలకు టోపీ పెడుతున్న విధాన్ని మరి మీరన్నా ఒక్కసారి పైకి వెళ్ళన్న వాళ్ళకు జ్ఞానోదయం కలిగే విధంగా, మరి వాళ్ళకు బుద్ధి మారే విధంగా వాళ్ళకు బుద్ధి ప్రసాదించాలని చెప్పి బీఆర్ఎస్ పక్షాన మరి అన్ని కాన్స్టిట్యూన్సీలలో రాష్ట్రం అంతా కూడా ఈరోజు మహాత్మా గాంధీ గారికి మరి ప్రభుత్వం చేస్తున్నటువంటి నిర్వాకం మీద వివరణ చేయడం జరిగింది.
టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో అధ్యక్షుని, జిల్లా అధ్యక్షుడు, స్థానిక శాసనసభ్యులు ప్రభాకర్ అన్న గారి ఆధ్వర్యంలో వారికి నివాళులు జోహార్లు అర్పిస్తూ, మరి ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, మేము ఫోర్ ట్వంటీ కాలమని చెప్పకనే చెప్తూ ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి ఇప్పటి వరకు ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా కాలయాపన చేస్తూ ప్రజల్ని, రైతుల్ని, విద్యార్థుల్ని, యువతని, కార్మికుల్ని, ఉద్యోగస్తుల్ని అందరినీ మభ్యపెడుతూ మరి చరిత్రలో ఇప్పటి వరకు ఎవరూ చేయలేని విధంగా అసమర్థ పాలన చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడైనా కళ్ళు తెరవాలని చెప్పి మరి ఆ మహాత్ముడికి మరి ఒక వినతి పత్రం సమర్పించుకుంటా ఉన్నాం.